వీళ్ళందరూ ఒక సిండికేట్ గా ఫామ్ అయ్యి మనల్ని దోచుకుంటున్నారు. రీసెంట్ గా ట్రాయ్ ఒక అనౌన్స్మెంట్ చేసింది. చాలా వరకు మన ఇండియాలో బేసిక్ ఫీచర్ ఫోన్స్ అయితే వాడుతున్నారు. సో వీళ్ళు వాడినా వాడకపోయినా డేటా కోసం అయితే వీళ్ళు ఖచ్చితంగా ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి ట్రాయ్ ప్రతి ఒక్క నెట్వర్క్ కి రిక్వెస్ట్ చేసింది, కేవలం ఫోన్ అలాగే ఎస్ఎంఎస్ కి మాత్రమే ప్లాన్స్ లాంచ్ చేయాలని చెప్పి. అయితే జియో ప్రీవియస్లీ నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉన్నటువంటి ప్లాన్ ని నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు తీసుకొచ్చింది. సో ఇక్కడ మనకు తగ్గించింది పంతొమ్మిది రూపాయలే. సేమ్ ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో పాటు సిక్స్ జీబీ అన్లిమిటెడ్ డేటాను తీసేశారు అండ్ ఫోన్ కాల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ఎయిర్టెల్ కూడా మనల్ని మోసం చేసింది. ఐదు వందల తొమ్మిది రూపాయల ప్లాన్ ని నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకొచ్చి అదే ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ నుంచి సిక్స్ జీబీ డేటాను అయితే రిమూవ్ చేసేశారు వంద ఎస్ఎంఎస్ లతో సహా. అంటే వీళ్ళు కేవలం పది ఇరవై రూపాయలు తగ్గించి దాంట్లో ఉన్నటువంటి సిక్స్ జీబీ బెనిఫిట్ ని టోటల్ రిమూవ్ చేసేసి రెగ్యులర్ గా డేటా కూడా వాడుకునే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి ఇది చాలా పెద్ద అన్యాయం అని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు? Let me know, comment చేయండి అండ్ రీల్ ని షేర్ చేయండి. ట్రాయ్ దాకా రీచ్ అవ్వాల్సిందే.